Hi everyone, welcome back to my channel. Today recipe ఏంటంటే మసాలా ఎగ్ కర్రీ. ఈ కర్రీ అనేది రైస్లోకే కాకుండా బిర్యానీ, అలాగే చపాతీ అయినా, పూరి అయినా, పుల్కా, ఇంకా పరోటాలకి తగ్గిపోతుంది. ఎలా ఎందులో తిన్నా కూడా సూపర్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇంకా ప్రాసెస్ చూడండి. కర్రీ కోసం 5 ఎగ్స్ తీసుకుంటున్నాను. ఇందులో 2 గ్లాసెస్ వాటర్ తీసుకోండి. ఇందులో కొంచెం చింతపండు, ఎందుకంటే గుడ్డు అనేది పగలకుండా ఉంటుంది. అలాగే కొంచెం సాల్ట్ ఇలా ఎగ్స్ పైన వేయాలి. అలాగే లైట్గా ఆయిల్ ఇలా కొన్ని, అంతే, కొంచెం ఫ్యూ డ్రాప్స్ వేయాలి అంతే. ఇప్పుడు స్టవ్ పైన 15 to 20 minutes లో ఫ్లేమ్లో ఉడికించాలి. ఒక 15 మినిట్స్ అయితే సరిపోతుంది లో ఫ్లేమ్లో. 15 మినిట్స్ బాయిల్ చేసేసుకోవాలి. మూత పెట్టేసి నేను ఆనియన్ని 10 మినిట్స్ వాటర్లో వేసాను, ఎందుకంటే కట్ చేసేటప్పుడు కళ్ళకు వాటర్ అనేది రావు కాబట్టి. నేను 4 టమాటోస్ తీసుకుంటున్నాను, కొంచెం గ్రేవీ ఎక్కువ రావడం కోసం. మీకు ఒకవేళ ఎక్కువ గ్రేవీ వద్దు అనుకుంటే ఒక టమాటోను తీసేయవచ్చు, 3 అయినా తీసుకోవచ్చు. ఇక్కడ టమాటోస్ కట్ చేసాను. ఇక్కడ 10 జీడిపప్పులు తీసుకున్నాను, 10 నుండి 12. టేస్ట్ అనేది బాగుంటుంది. ఒకవేళ లేకపోతే స్కిప్ చేసుకున్నా పర్వాలేదు.
ఒక ప్యాన్ తీసుకొని అందులో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ తీసేసుకొని అందులో ఒక హాఫ్ టీ స్పూన్ కారం, half teaspoon salt and half teaspoon ధనియాల పౌడర్ ఇలా వేయించుకొనేసి ఉడికిన గుడ్లను అందులో వేసేసి బాగా ఫ్రై చేసుకోవాలి ఒక 2 నిమిషాలు అంతే.
నేను కొంచెం పసుపు అనేది మర్చిపోయాను, ఇప్పుడు యాడ్ చేస్తున్నా. అలా స్లోగా ఇలా అంటే సరిపోతుంది.
కొంచెం కలర్ చేంజ్ అయ్యాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసుకొని 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ తీసేసుకోవాలి. ఆయిల్ అనేది బాగా హీట్ అవ్వనివ్వాలి.
అనేది హీట్ అయిందా లేదా అని ఒకసారి ఇలా
చేతితో చెక్ చేసేసుకోవచ్చు. హీట్ అయిన తర్వాత ఒక 1 టీ స్పూన్ జీలకర్ర తీసుకోండి. ఆ జీలకర్ర కూడా బాగా వేయించుకోండి. జీలకర్ర ఫ్రై అయ్యాక ఇందులో కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసేసుకోవాలి. ఈ ఆనియన్స్ని దోరగా వేయించుకోవాలి. చిన్న చిన్నగానే కట్ చేసుకోవాలి. ఒక ఎండుమిర్చి వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. చిన్న చిన్న పీసెస్గా చేసుకోండి ఎండుమిర్చిని.
అన్ని ఆనియన్స్ని బాగా తిక్కువ రావడానికి కొంచెం పేస్ట్లా చేసేసుకున్నాను ఆనియన్స్ని. ఇప్పుడు ఆ పేస్ట్ని కూడా వేసి బాగా కలిపేసుకోవాలి. ఇందులోనే 4 పచ్చిమిర్చిలను సన్నగా కట్ చేసి వేసుకోండి. పచ్చిమిర్చి కట్ చేశాక బాగా కలిపేసుకోండి అంతా. టమాటో మిర్చి అనేది వేగాక మనం మిక్సీ పెట్టి చేసుకున్నాం కదా, టమాటో అండ్ కాజు ఇవన్నీ ఈ ప్యూరీని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఆయిల్ అనేది పైకి రావాలి, అప్పటి వరకు కలుపుతూ మూత పెట్టేసుకోండి. ఆయిల్ అనేది పైకి వచ్చింది కదా, ఇదే టైంలో కొంచెం పసుపు యాడ్ చేసేసుకోవాలి. తర్వాత కొంచెం గరం మసాలా, ఇదే టైంలో రుచికి సరిపడా కారం, అలాగే సాల్ట్ యాడ్ చేసేసుకొని బాగా కలిపేసుకోవాలి ఈ ప్యూరీని. 2 నిమిషాల తర్వాత ఇందులోనే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి బాగా కలిపేసుకోవాలి. ఇలా ఆయిల్ అనేది పైకి వచ్చాక కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకొని కొంచెం ఆయిల్ అనేది పైకి వస్తుంది కదా,
ఇది రిలీజ్ అవుతుంది కదా, కొంచెం కరివేపాకు వేసుకొని ఇప్పుడు వాటర్ని యాడ్ చేసేసుకోవాలి. ఒకసారి ఈ విధంగా బాగా కలిపేసుకొని వాటర్ యాడ్ చేసేసుకుంటే సరిపోతుంది. నేను 1.5 గ్లాస్ తీసుకుంటున్నాను వాటర్ అనేసి.
ఒకసారి ఇప్పుడు బాగా కలిపేసుకోవాలి. ఇదే టైంలో మీకు టేస్ట్ అనేది ఉప్పు, కారం, మసాలా అన్నీ సరిపోయాయా లేదా అనేసి ఒకసారి టేస్ట్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇదే టైంలో గ్రేవీ అనేది కొంచెం చిక్కబడేదాకా ఇలా ఉడికించుకోవాలి. మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో పెట్టచ్చు. ఇప్పుడు 5 to 6 minutes తర్వాత గ్రేవీ అనేది కొంచెం చిక్కబడింది. ఇదే టైంలో ఎగ్స్ని యాడ్ చేసేసుకోవాలి. గ్రేవీని ఎగ్స్ పై వేయాలి, ఎగ్స్ని ఎక్కువ కలపకూడదు.
ఇప్పుడు ఆయిల్ అనేది పైకి తేరింది కదా, పైకి వచ్చింది కదా ఆయిల్ అనేది. ఇదే టైంలో మిరియాల పౌడర్, ఇలాచి, లవంగాలు, కొంచెం బిర్యానీ ఆకు, వీటన్నింటి కలిపిన పౌడర్ ఇది. ఇప్పుడు కొంచెం ఇలా చల్లేస్తున్నాను. ఇలా ఫైనల్గా ఆయిల్ అనేది బాగా పైకి వచ్చింది కదా, ఇదే టైంలో కొంచెం కొత్తిమీర వేసి సన్నగా తరిగి ఇలా వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇలా ఒక 5 మినిట్స్ అలాగే ఒక 2 నిమిషాలు అలాగే స్టవ్ పై లీవ్ చేసేయాలి. తర్వాత సర్వ్ చేసుకుంటే సరిపోతుంది, బాగుంటుంది. తర్వాత ఎగ్ కర్రీని ఇప్పుడు ఒక బౌల్లోకి సర్వ్ చేసేసుకోవాలి.
ఎంతో రుచికరమైన ఎగ్ మసాలా ఎగ్ కర్రీ అనేది రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.